ఖమ్మం జిల్లా సబ్ జైల్లో బీఆర్ఎస్ నాయకుడు లక్కినేని సురేందర్ను ఎమ్మెల్సీ కవిత పరామర్శించారు. ఇటీవల ఓ కేసులో అరెస్ట్ అయి సురేందర్ రిమాండ్లో ఉన్నారు. లక్కినేని సురేందర్ను అక్రమంగా అరెస్ట్ చేశారని కవిత ఆరోపించారు. మాజీ సీఎం కేసీఆర్ను కట్టడి చేయాలని చూస్తున్నారన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న నాయకులను ఈ ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారన్నారు. కేసీఆర్ను కట్టడి చేయడం ఎవరి తరం కాదని చెప్పారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు పోరాడుతూనే ఉంటామని కవిత స్పష్టం చేశారు.
ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేసి దాదాపుగా 12 రోజులు పైచిలుకు అయిపోయింది. ఏ కారణం లేకుండా ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క పనితీరును ఎండగడుతున్నటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ప్రభుత్వమే దుర్వినియోగం చేస్తూ లేనిపోని కేసులు బనాయిస్తూ కేసీఆర్ గారి సైనికులందరినీ కట్టడి చేసేటటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. కేసీఆర్ ని కట్టడి చేయడం, కేసీఆర్ సైన్యాన్ని కట్టడి చేయడం ఎవరి వల్ల కూడా కాని పని అన్న విషయం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఒక్కరిని, ఇద్దరిని, ముగ్గురిని జైళ్లలో పెట్టొచ్చు, మీ వైఫల్యాల్ని ప్రశ్నించకుండా మాత్రం మమ్మల్ని ఆపలేరు. ఎందుకంటే ఇవాళ మీ ఫెయిల్యూర్స్, మీ ప్రభుత్వం ఫెయిల్యూర్స్ అన్నది ప్రజలందరి మనసుల్లో కూడా వెళ్ళిపోయింది. ఏమాత్రం మీరు చెప్పినటువంటి ఒక్క పథకం రాని మహిళలు కావచ్చు, విషాహారం తిని చనిపోతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, మీ యొక్క మాటలన్నీ కూడా ఉట్టి మాటలే, దొంగ మాటలే అని తెలిసిపోయింది. ఇవాళ 14 నెలల మీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి